లోకరక్షకుడు క్రీస్తు జన్మదినమే christmas. జీసస్ జన్మించి నేటికి 2000 ఏళ్లు దాటిన కరుణామయుడుగాను దయామయుడుగాను క్రైస్తవులతో ఆరాధనను అందుకుంటున్నాడు. యేసుక్రీస్తు పుట్టినరోజునే ప్రపంచవ్యాప్తంగా christmas పండుగ జరుపుకుని ఎంతో పవిత్రంగా భావిస్తారు. జీసస్ జన్మించి నేటికి 2000 ఏళ్లు దాటిన కరుణామయుడుగాను దయామయుడుగాను క్రైస్తవులతో ఆరాధనలను అందుకుంటున్నాడు. వేల ఏళ్ల కిందట రోమ్ సామ్రాజ్యాన్ని పాలించే ఆగస్టస్ సీజర్ తన రాజ్యంలో ఎంతో మంది జనాభా ఉన్నారో లెక్కించాడు. సులభంగా ఈ లెక్కలు సేకరించడానికి వీలుగా ప్రజలందరూ ఎవరి స్వగ్రామాలకు వాళ్ళు డిసెంబర్ 25 తేదీలోగా చేరుకోవాలని ఆజ్ఞాపించాడు. అదే సమయంలో రోమన్ సామ్రాజ్యంలోని నజరేతు పట్టణంలో ఉండే మేరీతో జోసెఫ్ పెళ్లి కుదిరింది. ఒక రోజున మేరీకి గాబ్రియేల్ అనే దేవదూత కలలో కనపడి, ఓ మేరీ, నీవు దైవానుగ్రహం పొందావు, కన్యగానే గర్భం దాల్చి ఓ కుమారునికి జన్మనిస్తావు. అంతేకాదు, పుట్టే బిడ్డకు యేసు అను పేరు పెట్టాలని, అతడు దేవుని కుమారుడు అని తెలియజేసింది. యేసు అంటే రక్షకుడు అని అర్థం. దేవదూత చెప్పిన విధంగానే మేరీ గర్భం దాల్చింది. ఈ విషయం తెలిసిన జోసెఫ్ ఆమెను వివాహం చేసుకోరాదని నిర్ణయించుకున్నాడు. అయితే ఒకరోజు రాత్రి కలలో అతనికి దేవదూత కనబడి, మేరీని నీవు విడిచిపెట్టవద్దు, ఆమె భగవంతుని వరంతో గర్భవతి అయింది, కాబట్టి ఆమెకి పుట్టే కొడుకు దేవుని కుమారుడు, తనను నమ్మిన ప్రజలందరినీ వాళ్ళ పాపాల నుంచి రక్షిస్తాడు అని పలికింది. జోసెఫు దైవాజ్ఞను అనుసరించి మేరీని ప్రేమతో ఆదరించాడు. ఇక రాజాజ్ఞ ప్రకారం జోసెఫ్ మేరీలు తమ స్వగృహమైన బెత్లెహేమునకు బయలుదేరారు. అయితే వారు అక్కడకు చేరుకునేసరికి ఉండటానికి వసతి దొరకలేదు. చివరకు ఒక సత్రం యజమాని తన పశువుల పాకలో వారికి ఆశ్రయం కల్పించాడు. అక్కడే యేసుకు మేరీ జన్మనిచ్చింది. ఆ రాత్రి ఆ ఊరికి పక్క పొలాల్లో కొంతమంది తమ గొర్రెల మందలకు కాపలా కాస్తున్నారు. ఆ సమయంలో ఆకాశం నుంచి ఒక దేవదూత వారి ముందుకు దిగి వచ్చాడు. ఆ దూత చుట్టూ వెలుగులు ప్రకాశించటంతో గొర్రెల కాపర్లు భయపడ్డారు. మీరు భయపడకండి, ఒక సంతోషకరమైన శుభవార్తను మీకు తెలియజేయటానికి ఇక్కడకు వచ్చాను. ఈరోజు బెత్లెహేములోని ఓ పశువుల పాకలో లోకరక్షకుడు పుట్టాడు. ఆయనే మీ అందరికీ ప్రభువు. ఒక పసికందు గుడ్డల్లో చుట్టి పశువుల తొట్టులో అమ్మ పొత్తులలో పడుకుని ఉంటాడని, ఇవే మీకు ఆనవాళ్లని, అతడే లోకరక్షకుడు అని చెప్పాడు. గొర్రెల కాపరులతో ఈ విషయం గురించి చెబుతుండగానే ఆ దేశమంతా, ఆ ప్రాంతమంతా ఆకాశం నుంచి దిగి వచ్చిన దేవదూతలతో నిండిపోయింది. అలా అక్కడకు వచ్చిన దేవదూతలు దేవుని స్తుతిస్తూ గీతాలు పాడి మాయమైపోయారు. గొర్రెల కాపరులు హుటాహుటిన దేవదూత చెప్పిన పశువుల పాకకు చేరుకున్నారు. అక్కడ పశువుల తొట్టిలో పడుకుని ఉన్న శిశువుతో పాటు మేరీ జోసెఫ్లను చూశారు. దేవదూత తమకు చెప్పిన విషయాన్ని వారు అందరికీ తెలియజేశారు. అలా 2000 సంవత్సరాల కిందట డిసెంబర్ 24న అర్ధరాత్రి 12 తర్వాత జీసస్ జన్మించాడు. అంటే డిసెంబర్ 25న జన్మించడంతో ఆ రోజునే christmas జరుపుకుంటారు.
christmas కు చాలా రోజుల ముందు పండుగ సందడి మొదలవుతుంది. దీనికోసం క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చిలను అందంగా అలంకరిస్తారు. వెదురు బద్దలతో, రంగుల కాగితాలతో ఒక పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటిపై వేలాడదీస్తారు. అలాగే తమ ఇంట్లో christmas tree ఏర్పాటు చేస్తారు. దీన్ని రంగురంగుల కాగితాలు, నక్షత్రాలు, చిరు గంటలు, చిన్న చిన్న గాజు గోళాలతో అలంకరిస్తారు. ఇది ఈ పండుగ ప్రత్యేకత. christmas ముందు రోజు రాత్రి ఆకాశం నుంచి ధ్రువ జింకలు లాగే బండిలో వచ్చి పిల్లలకు బహుమతులు ఇచ్చి వెళ్తాడని నమ్ముతారు. అందుకోసం పిల్లల తమ మేజోళ్లను వేలాడదీసి ఉంచుతారు. ఇలా ఉంచితే శాంతక్లాజు వాటిలో బహుమతులను వేసి వెళ్తాడని నమ్మకం. christmas రోజున బంధుమిత్రులు ఇళ్లకు వెళ్లి శుభాకాంక్షలు తెలుపుతారు. christmas ఏడాదికి ఒకసారి మాత్రమే వస్తుంది కాబట్టి వచ్చేటప్పుడు ప్రేమాభిమానాలను, సుఖ సంతోషాలను తెస్తుందని నమ్ముతారు. ఇది christmas కున్న విశిష్టత. ప్రపంచమంతా మరి christmas చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయటం అనేది మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.